ఇసుక అక్రమాలపై నిఘా నేత్రం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం నారాయణపురం పంచాయతీ నెమలిపేట గ్రామ సమీపంలో ఉన్న పెదవాగు నుంచి కొన్ని ఏళ్లుగా ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నారు. దీనిని నివారించేందుకు కలెక్టర్ ప్రియాంక ప్రత్యేక చొరవతో నెమలిపేట వాగు దగ్గర మూడు వందల అరవై డిగ్రీల సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించారు. సీసీ కెమెరా సౌరశక్తి సాయంతో పనిచేస్తుండగా నేరుగా కలెక్టర్ కార్యాలయానికి అనుసంధానం చేశారు. వాగు దగ్గర ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆదేశాల మేరకు ఉన్నతాధికారులు ఏర్పాటు చేయించారని తహసీల్దార్ కృష్ణ తెలియజేశారు.